నియోజకవర్గ అన్నా తమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి దీవెనలతో, కేసీఆర్ గారి దయ వల్ల గత 9.5 సంవత్సరాలుగా బాల్కొండ నియోజకవర్గంలో దాదాపు 6,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని మీకు వినమ్రంగా నేను మనవి చేస్తూ ఉన్నా. మీకు తెలుసు, మీ మీ గ్రామాల్లో మీరు అడిగిన అన్ని పనులు కూడా మంజూరు చేయబడినవి, పూర్తి కూడా చేయబడినవి. మీరు అడిగిన అన్ని కుల సంఘాల భవనాలకు, గుడులకు, మసీదులకు, చర్చులకు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఇష్టపడి చేసిన. ఇంకా మిగిలిన కొంతమందికి పెన్షన్లు, కొంతమందికి బియ్యం కార్డులు, కొంతమందికి గృహలక్ష్మి పథకం ద్వారా ఇండ్లు కట్టించుకునే ఏర్పాటు ఈ ఎన్నికలు కాగానే జనవరి నెలల్లోనే ఇప్పించే ఏర్పాటు చేస్తా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తూ ఉన్నా. మళ్ళీ కేసీఆర్ గారు గెలవగానే 2,000 రూపాయల పెన్షన్ని 5,000 రూపాయలకు పెంచుతామని, 10,000 రూపాయల ఎకరాకు ఉన్న రైతు బంధుని 16,000 రూపాయలకు పెంచుతామని, రైతు బీమా తరహాలో భూమి లేని పేద కుటుంబాలకు కూడా 5 లక్షల రూపాయల కేసీఆర్ బీమా అందిస్తామని, అర్హులైన ప్రతి మహిళకు 3,000 రూపాయల నెల నెల గృహలక్ష్మి ద్వారా అందిస్తామని, 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్ బుడ్డి ఇస్తామని, కంట్రోల్ దుకాణంలో దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యమే ఇప్పిస్తామని, ఆరోగ్యశ్రీ కార్డు కింద ట్రీట్మెంట్ ఖర్చు 15 లక్షల రూపాయల దాకా ప్రభుత్వమే భరిస్తుందని మీకు మాట ఇస్తున్నాను. అట్లాగే మీ దయతో ఈ ఎన్నికల్లో గెలిచి రాబోయే 5 సంవత్సరాలలో భీమ్గల్లోని లింబాద్రిగుట్ట పైన ఉన్నటువంటి నింబాచల లక్ష్మీ నరసింహస్వామి యొక్క గుడిని బ్రహ్మాండంగా 20 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తానని, చౌట్పల్లి హనుమంత్ రెడ్డి లిఫ్టు సిమెంటు పైపులని స్టీలు పైపులుగా మారుస్తానని, వేల్పూరు మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఏర్పాటు చేస్తానని, పోచంపాడు ప్రాజెక్టులో అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానని, బాల్కొండ గ్రామ ప్రజలు కోరుకుంటే బాల్కొండ గ్రామాన్ని మున్సిపాలిటీగా మారుస్తానని నేను మాట ఇస్తున్నాను.
నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. సంక్షేమ పథకాలన్నీ కూడా మీ కుటుంబాలకే వచ్చినాయి. పెన్షన్లు, కళ్యాణలక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, కేసీఆర్ కిట్టు, అట్లాగే రైతు బంధు, రైతు బీమా లాంటి ఎన్నో పథకాలు అన్ని పార్టీల వాళ్ళకు కూడా వచ్చినాయి కదా. కాబట్టి గత 9 సంవత్సరాలుగా మీకోసం ఇష్టపడి చెమటోడ్చి పనిచేసిన నన్ను పార్టీలకు అతీతంగా మీ ఒక్క ఓటు ద్వారా కారు గుర్తుకు వేసి దీవించాలని మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఇది ఓటు మిషన్. ఇది ఈ ఓటు మిషన్లో మూడోది, పైనుంచి మూడోది నాది. ఇక్కడ నా పేరు ఉంటుంది, ప్రశాంత్ రెడ్డి అని, నా ఫోటో ఉంటుంది, కారు గుర్తు ఉంటుంది. ఈ కారు గుర్తు పక్కన ఈ బటన్ని కారు గుర్తు పక్కన ఈ బటన్ని ఇలా ఒత్తండి. ఒత్తి కారు గుర్తుకు ఓటేయండి. మంచిగా గుర్తుపెట్టుకోండి. పైనుంచి మూడవ నంబర్లో కారు గుర్తు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, పక్కన ఈ బటన్ ఉంటుంది. దీన్ని ఇలా పీ అన్నదానిక ఒత్తండి. ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.